హలో అండి, welcome to my channel. ఈరోజు background గురించి కొన్ని మాట్లాడుకుందాము. చా కొన్ని కొన్ని వీడియోలలో background చూసి మనం చేస్తూ ఉంటాము, కానీ అది background అనేది వాళ్ళకి వస్తుంది, మనకు రాదు. కానీ కొంచెం బాధపడుతూ ఉంటాము. అందులో నేను కూడా బాధపడ్డానండి. వాళ్ళకి వస్తుంది, మనకు వస్తలేదు, వాళ్ళు చెప్పినట్టే నే మేము చేశాం కదా, ఎందుకు వస్తలేదు, వాళ్ళకి వచ్చింది మాకు రాదు అని బాధపడుతూ ఉంటాము. కానీ సపోజ్ మనము ఇప్పుడు మనము ఒక పని చేసే ముందు ఆ వస్తువులు ఏంటి ఏంటి అనేది మనము తెలుసుకోవాలి, కొంచెం ఆలోచించాలి. ఏంటి అంటే మనం స్కూల్కి వెళ్తాము, స్కూల్కి వెళ్ళినప్పుడు రాయడానికి బుక్ ఉండాలి, పెన్ ఉండాలి, పెన్సిల్, ఎరేజర్ ఇవన్నీ ఉండాలి. ఇవి లేనప్పుడు చేత్తో రాస్తే మాత్రం రాదండి, రాదు. మనకు పెన్సిల్తో రాస్తేనే వస్తుంది. background కూడా కావాల్సిన ఏంటి ఏంటి అంటే మాకు గ్రీన్ కలర్ క్లాత్ అనేది ఉండాలి. బ్యా back side green colour cloth ఉంటేనే background వస్తుంది, లేకపోతే రాదండి. ముఖ్యంగా background కావాల్సింది గ్రీన్ కలర్ క్లాత్. ఇంకొకటి ఏంటి అంటే ఆ క్లాత్ అనేది బ్యాక్ సైడ్ వేసుకున్నప్పుడు డ్రెస్సింగ్ అనేది ఆపోజిట్ వేసుకోవాలండి. మనము గ్రీన్ కలర్ మళ్ళా క్లాత్ ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంటే మాత్రము రాదండి. ఎందుకంటే మనకు అదే కలరు ఇదే కలర్ అయితే రాదు, ఆపోజిట్ కలర్ వేసుకోవాలి. ఆపోజిట్ కలర్ అంటే రెడ్ అన్నా, బ్లాక్ అన్నా, ఎల్లో అన్నా ఏదైనా వేసుకోవాలండి, అంతేగాని రాదండి. ఇంకొకటి ఏంటి అని అంటే గ్రీన్ కలర్ క్లాత్ ఎక్కడ దొరుకుతుంది అంటే అమెజాన్గా మళ్ళీ మీషోలో కూడా బుక్ చేసుకుంటే వస్తుంది. ఒకవేళ మాకు బుక్ చేసుకుంటే టెన్ డేస్ అవుతుంది, నైన్ డేస్ అవుతుంది, నాకు లేట్ అయిపోతుంది అని అనుకుంటే మాత్రము, నేను ఇప్పుడే తెచ్చుకోవాలని అనుకుంటే మాత్రము మనం బట్టల షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనము అది రెండు మీటర్ల రెండు మీటర్ల రెండు మీటర్ సారీ నాలుగు మీటర్ల మనము ఇప్పుడు దగ్గరలో ఉన్న బట్టల షాప్కి వెళ్ళి నాలుగు మీటర్ల నాలుగు మీటర్ల గ్రీన్ కలర్ క్లాత్ ప్లా పాలిస్టర్ అంటే దొరుకుతుందండి. పాలిస్టర్ది నాలుగు మీటర్ల గ్రీన్ కలర్ క్లాత్ కావాలి అని అంటే వాళ్ళే ఇస్తారు. రెండు మీటర్లు రెండు మీటర్లు జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. షార్ట్కైనా యూజ్ అవుతుంది, వీడియోకైనా యూజ్ అవుతుందండి. ఒకవేళ ఇది చేసిన తర్వాత background రాలేదనుకో, నా వీడియో అనేది ఫేక్ వీడియో అని కామెంట్ బాక్స్లో చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ background అయితే కంపల్సరీ వస్తుందండి. background ఎలా క్రియేట్ చేసుకోవాలో కావాలంటే మెసేజ్ పంపండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కంపల్సరీ. అది కూడా నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. ఓకే అండి.